స్టార్ సింబల్ అంటే అర్థం ఏమిటి? మామూలుగా ఈ స్టార్ గుర్తు ఎందుకు వస్తుందంటే, రాత్రి ఆకాశంలో కనిపించే నక్షత్రాలు శాశ్వతమైన దివ్య దీపాలుగా ఉంటాయి. పురాతన కాలంలో ప్రజలు వాటిని దేవతల సందేశాలుగా భావించేవారు. ఈ స్టార్ గుర్తులు ఐదు ఉంటాయి కదా, ఈ ఐదు ఏంటివంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆత్మ. దీనివల్ల మొత్తం ప్రపంచం యొక్క సమన్వయం, సమతుల్యం యొక్క గుర్తుగా ఇది ఉంటుంది. ఈ సర్కిల్లో ఉన్న స్టార్ దుష్ట శక్తుల నుంచి కాపాడి రక్షణ ముద్రికగా పరిగణిస్తారు. ఇది మంచిని సూచిస్తుంది, వెలుగుకు ఎదుగుదలను చూసి సూచిస్తుంది. ఇంకా ఈ నక్షత్రము ఇంకా నెగిటివ్ ఎనర్జీలో కూడా వాడతారు. అంటే ఈ నక్షత్రం అనేది రివర్స్లో ఉంటుంది. ఇక్కడ మీకు ఇమేజ్ కూడా చూపించాను కదా, అలా రివర్స్లో ఉంటుంది. అందుకే ఇది నెగిటివ్ ఎనర్జీని ఎక్కువ చేస్తుంది. ఇంకా దీన్ని పాజిటివ్ ఎనర్జీని తగ్గించడానికి, అంటే ఇంకా ఏదైనా వేరే నెగిటివ్ పనులు చేసే వాళ్ళ దానికి వాడుతూ ఉంటారు. సో దీన్ని బట్టి అర్థమైంది ఏమంటే, మనము యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఇది ఉంటుంది. అంటే మంచికి యూజ్ చేసుకుంటే మంచికి ఉంటుంది, చెడుగా యూజ్ చేసుకుంటే చెడుగా కూడా ఉంటుంది.